కొన్నిసార్లు జీవితంలో కొన్ని విషయాలు అంత సాధారణంగా కనిపిస్తాయి, మనం వాటిని పట్టించుకోం. కాని అదే సాధారణమైన విషయాలు సరైన సమయంలో సరైన భావనతో చేస్తే అవి జీవిత దిశను మార్చేస్తాయి. మీరు వినే ఉంటారు, రాత్రి నిద్రపోయే ముందు ఆ క్షణం మనసు యొక్క అత్యంత లోతైన ద్వారం. అదే ఆ క్షణం ఎప్పుడైతే అవచేతన మనసు అత్యంత చురుకుగా ఉంటుందో విశ్వశక్తి మీ లోపల నేరుగా దిగివస్తుంది. కాబట్టి ఈరోజు మనం 3 విషయాల గురించి మాట్లాడబోతున్నాం. ఒకవేళ మీరు వీటిని మీ దిండు కింద ఉంచితే 9 రోజుల్లో మీ అదృష్టం మలుపు తిరగవచ్చు. ఇది ఏ అంధవిశ్వాసం కాదు, ఇది శక్తి యొక్క శాస్త్రం. పరమహంస యోగానంద గారు తమ ఆటోబయోగ్రఫీ ఆఫ్ ఏ యోగి పుస్తకంలో ఇలా రాశారు: మనిషి ఆలోచనలు అతని శక్తి అదృశ్యమైన శక్తివంతమైన ధారాలు. ఇవి దైవ నియమాలతో కట్టుబడి ఉంటాయి. ఈ శక్తినే ఈరోజు మనం జాగృతం చేయబోతున్నాం. కాని గుర్తుంచుకోండి, ఈ వీడియో కేవలం ఏదో ఉపాయం కోసం కాదు, ఇది ఒక ఆంతరిక పరివర్తన యాత్ర. ఎందుకంటే కోటీశ్వరులు అవుతారు వారు డబ్బు ఉన్నవారు కాదు, తమ ఆలోచనలను మార్చుకున్నవారు. ఇప్పుడు మొదటి విషయం గురించి మాట్లాడుకుందాం. మీరు మీ దిండు కింద ఉంచాల్సిన మొదటి విషయం ఒక కృతజ్ఞత గల చిన్న నోటు. అవును, కేవలం ఒక చిన్న కాగితం. దానిపై మీరు ఇలా రాయాలి: నాకు లభించిన ఈ జీవితానికి ధన్యవాదాలు, రాబోయే సంపదకు ధన్యవాదాలు. వినడానికి సరళంగా అనిపిస్తుంది, కాని ఇదే ఆ బీజం. ఇది ధనాన్ని, అవకాశాలను, అదృష్టాన్ని ఆకర్షిస్తుంది. ఈ నోటును మీరు దిండు కింద ఉంచినప్పుడు అది మీ అవచేతన మనసుకు ప్రతిరాత్రి ఒక సందేశం పంపుతుంది, మీరు ఇప్పటికే సంపన్నులు అని. విశ్వం యొక్క నియమమేమిటంటే తన దగ్గర ఉన్నదానికి కృతజ్ఞత చూపించేవాడికి మరిన్ని వస్తాయి. కాబట్టి ఈరోజు నుండి మీ రాత్రులను మార్చండి. దిండు కింద ఆ చిన్న నోటు ఉంచి మీ ఆత్మతో ఇలా చెప్పండి: ఇప్పుడు నేను సిద్ధంగా ఉన్నాను. ఇప్పుడు ప్రశ్న వస్తుంది, మిగిలిన 2 విషయాలు ఏమిటి? ఆ 2 విషయాలు ఈ శక్తిని శాశ్వతంగా చేస్తాయి. అవి కేవలం ఆకర్షణ కాదు, సాధించే శక్తినిస్తాయి. ఆ 2 రహస్యాల వైపు మనం తదుపరి దశలో అడుగువెడబోతున్నాం. మీ నిద్రే మీ అదృష్టాన్ని మార్చగలిగితే ఏమవుతుంది? మీరు ప్రతిరాత్రి తల ఉంచే ఆ దిండు మీ సంపద ద్వారమైతే ఏమవుతుంది? ఈ రహస్యం ఇప్పుడు తెరవబోతుంది. తదుపరి దశలో మనం దిండు కింద ఈ 3 విషయాలు ఉంచండి అని చెప్పినప్పుడు అది కేవలం వస్తువుల గురించి కాదు, ఆ వస్తువుల ద్వారా మన జీవితంలో ప్రవహించే శక్తుల గురించి. మొదటి విషయం కృతజ్ఞత నోటు. ఇది మీ మనసును ధన్యవాద తరంగాలతో జోడించింది. ఇప్పుడు రెండవ విషయం గురించి మాట్లాడుకుందాం. ఇది మీ లోపల దాగి ఉన్న సంపదను బయటకు తీసుకురాగల శక్తిని కలిగి ఉంది. రెండవ విషయం ఒక నాణం. అది మీరు కష్టంతో సంపాదించినది.
గమనించండి, ఇది సాధారణ నాణం కాదు. మీ చెమట, మీ కృషి, మీ కర్మ నుండి వచ్చిన శక్తి యొక్క ప్రతీక. పరమహంస యోగానందగారు ఇలా చెప్పేవారు, ధనం యొక్క మూలం బయట కాదు, లోపల కర్మలో, విశ్వాసంలో ఉంది. మీరు మీ దిండు కింద ఆ నాణెన్ను ఉంచినప్పుడు మీ అవచేతన మనసుకు ఇలా గుర్తు చేస్తారు, నాకు సంపాదించే సామర్థ్యం ఉంది, నా లోపల సృజన శక్తి ఉంది. ప్రతి రాత్రి మీరు ఆ నాణెంతో నిద్రపోతున్నప్పుడు ఆ నాణెం కేవలం లోహం కాదు, అది మీ శక్తి యొక్క సంవాహకమవుతుంది. మీరు నిద్రపోతున్నప్పుడు మీ శ్వాసలయతో ఆ శక్తి క్రమంగా మీ మనసును కొత్త ఆలోచనలతో నింపుతుంది. ఉదయం మీరు లేచినప్పుడు మీ లోపల ఒక కొత్త ప్రేరణ, కొత్త విశ్వాసం జాగృతమవుతుంది. ఈ రోజు ఏదో మారబోతుంది. ఇప్పుడు ఆలోచించండి, 99% మంది కోటీశ్వరులు కాకపోవడానికి కారణమేమిటి? ఎందుకంటే వారు తమ ప్రయత్నాల విలువను అర్థం చేసుకోరు. వారు ఆలోచిస్తారు, నా దగ్గర ఏమీ లేదు అని. కాని ఆ 1% మంది ఆ చిన్న నాణెన్ను కూడా గౌరవంగా ఉంచుతారు. ఎందుకంటే వారికి తెలుసు, ప్రతి చిన్న విషయంలో ఒక బీజం దాగి ఉన్నని. బీజాన్ని ఆరాధించేవాడే వృక్షం యొక్క ఆశీర్వాదం పొందుతాడు. కాబట్టి తదుపరి 9 రోజుల పాటు రాత్రి నిద్రపోయే ముందు ఆ నాణెన్ను దిండు కింద ఉంచండి. కాని అంతకుముందు ఆ నాణెన్ను రెండు చేతుల మధ్య ఉంచి నెమ్మదిగా ఇలా అనండి, నా కష్టం వృధా కాదు, నేను ధనం యొక్క అర్హుణ్ణి, నేను అవకాశాలను గుర్తిస్తాను, వాటిని స్వీకరిస్తాను. గుర్తుంచుకోండి, ఇది జాదూ కాదు, ఇది ఆత్మ సంస్కారం. మీ అవచేతన మనసు మీరు ప్రతిరోజూ దానికి చెప్పేదన్నే అవుతుంది. రాత్రి నిద్ర సమయంలో చేతన మనసు నిద్రపోతుంది. ఈ వాక్యం మీ లోపల బీజంలా మొలకెత్తుతుంది. క్రమంగా అది మీ నిర్ణయాలలో, మీ ఆత్మవిశ్వాసంలో, మీ కర్మలలో దిగుతుంది. అక్కడి నుండి మార్పు మొదలవుతుంది. అక్కడ అదృష్టం వంగుతుంది, అవకాశాలు తలుపు తట్టుతాయి. ఇప్పుడు మూడవ విషయం గురించి మాట్లాడుకుందాం. ఇది అత్యంత శక్తివంతమైనది, అతి తక్కువగా తెలిసినది. ఎందుకంటే ఇదే ఆ విషయం, ఇది ధనశక్తిని శాశ్వతంగా చేస్తుంది. కేవలం అవకాశాలను మాత్రమే కాక ఆశీర్వాదాలను కూడా ఆకర్షిస్తుంది. మూడవ విషయం ఒక చిన్న కర్పూరం ముక్క. అవును, ఒక చిన్న కర్పూరం. ఇది శుద్ధత, ప్రకాశం యొక్క ప్రతీకం. పరమహంస యోగానందగారు ఇలా చెప్పేవారు, శుద్ధత అనేది ఆ జ్వాల. ఇది మనసు యొక్క నకారాత్మకతను కాల్చి ఆత్మను తేలిక చేస్తుంది.
మీరు దిండు కింద కర్పూరం ఉంచినప్పుడు అది కేవలం సుగంధాన్ని వ్యాపింపచేయదు, అది మీ నిద్ర వాతావరణాన్ని శక్తివంతం చేస్తుంది. కర్పూరం సుగంధం మన నాడీ వ్యవస్థను శాంతపరుస్తుంది, భయం, ఆందోళన, నకారాత్మక ఆలోచనలను క్రమంగా తొలగిస్తుంది. కర్పూరం యొక్క పని కేవలం బాహ్య వాతావరణాన్ని శుద్ధి చేయడం మాత్రమే కాదు, ఇది మీరు మొదటి 2 వస్తువులు కృతజ్ఞత, కర్మతో ఉత్పన్నం చేసిన శక్తిని స్థిరపరుస్తుంది. ఈ మూడవ అంశం మీ మనసు, ఆత్మ, విశ్వం మధ్య ఒక వంతెనలా పనిచేస్తుంది. ప్రతి రాత్రి నిద్రపోయే ముందు కొన్ని సెకండ్ల పాటు ఆ కర్పూరాన్ని చేతిలో తీసుకోండి. దాని సుగంధాన్ని నెమ్మదిగా ఆస్వాదించండి. మనసులో ఇలా అనండి: నా లోపలి నకారాత్మకత ఇప్పుడు అంతమవుతోంది. నేను కొత్త కాంతిలో ప్రవేశిస్తున్నాను. ఆ తర్వాత దాన్ని దిండు కింద ఉంచి నిద్రపోండి. ఇప్పుడు గమనించండి, 3 వస్తువులను ఒకేసారి ఉంచవద్దు. మొదటి రోజు నుండి మూడవ రోజు వరకు కేవలం కృతజ్ఞత నోట్ ఉంచండి. నాలుగవ రోజు నుండి ఆరవ రోజు వరకు నాణెం ఉంచండి. ఏడవ రోజు నుండి తొమ్మిదవ రోజు వరకు కర్పూరం ఉంచండి. ప్రతి 3 రోజులకు ఒక వస్తువును మార్చండి. ఈ క్రమం ఎందుకంటే ప్రతి 3 రోజులకు ఒక కొత్త శక్తి చక్రం పూర్తవుతుంది. మొదటి 3 రోజులు కృతజ్ఞతను జాగృతం చేస్తాయి. తదుపరి 3 రోజులు కర్మశక్తిని సక్రియం చేస్తాయి. చివరి 3 రోజులు ఆ శక్తిని పవిత్రంగా, శాశ్వతంగా చేస్తాయి. తొమ్మిదవ రోజు ఉదయం మీరు లేచినప్పుడు మీ లోపల ఒక తేలికదనం, ఒక కొత్త కాంతి అనుభవిస్తారు. బహుశా ఒక ఫోన్ కాల్ వస్తుంది, ఏదో అవకాశం లభిస్తుంది, లేదా మీ లోపల ఒక స్పష్టమైన దిశ ఏర్పడుతుంది. ఇదే ఆ సంకేతం. మీ చేతన ఇప్పుడు ధన మార్గంలో ఉంది. కానీ గుర్తుంచుకోండి, ఈ యాత్ర కేవలం ధనం గురించి మాత్రమే కాదు, ఇది ఆత్మవిశ్వాసం యొక్క కృతజ్ఞత యొక్క యాత్ర కూడా. ఈ 9 రోజుల్లో మీరు మీ లోపల కొంచెమైనా మార్పు అనుభవిస్తే మీరు విశ్వరహస్యాన్ని తెలుసుకున్నారని అర్థం. ఒక క్షణం ఆలోచించండి, మీరు మీ రాత్రులను ఇలా మార్చేస్తే ఏమవుతుంది? ప్రతి నిద్ర మీ భాగ్యానికి కొత్త రూపమిస్తే ఏమవుతుంది? ఎందుకంటే నిజమైన కోటీశ్వరుడు ముందుగా తన చేతనను సంపన్నం చేసుకునేవాడు. అప్పుడు ప్రపంచం అతని అనుగుణంగా వంగిపోతుంది. కాబట్టి ఈరోజు నుండి మీ ప్రతి రాత్రిని పవిత్రం చేయండి. దిండు కింద ఆ 3 విషయాలను ఉంచండి. ప్రతి ఉదయం లేచి నవ్వండి. ఎందుకంటే ఇప్పుడు మీరు 99%లో లేరు, ఆ 1%లో ఉన్నారు. వారు తమ అదృష్టాన్ని తామే రాసుకుంటారు. ఈ యాత్ర మీ లోపల కొంచెమైనా కాంతిని జాగృతం చేస్తే ఈ ఛానల్తో ఇప్పుడే చేరండి. viraat mantraను సబ్స్క్రైబ్ చేయండి. ఒక లైక్ చేసి కమెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని చెప్పి వెళ్ళండి. ప్రియమైన శ్రోతలారా, విశ్వం నవ్వుతూ నెమ్మదిగా ఇలా చెప్తుంది, ఇప్పుడు నువ్వు సిద్ధంగా ఉన్నావు.
గుర్తుంచుకోండి, ప్రతి మార్పు లోపలి నుండి మొదలవుతుంది. ప్రతి సంపద ఒక చిన్న భావన నుండి, ప్రతి అద్భుతం ఒక సాధారణ రాత్రి నుండి. కాబట్టి ఈ రాత్రి నుండే ప్రారంభించండి, ఎందుకంటే బహుశా ఈ రాత్రే మీ భాగ్యాన్ని మార్చబోయే రాత్రి మార్చబోతోంది. ఇప్పుడు మనం ఈ యాత్రను కొనసాగిద్దాం, ఎందుకంటే ఈ 3 విషయాలు, కృతజ్ఞత నోట్, మీ కష్టార్జిత నాణెం, కర్పూరం, మీ జీవితంలో శక్తివంతమైన మార్పులను తీసుకురాగలవు. కానీ ఈ ప్రక్రియ పూర్తి కావాలంటే మీరు దీన్ని కేవలం ఒక ఉపాయంగా చూడకూడదు, ఒక ఆధ్యాత్మిక సాధనగా చూడాలి. ఈ 3 వస్తువులు కేవలం వస్తువులు కాదు, అవి మీ లోపలి శక్తిని జాగృతం చేసే సాధనాలు, మీ చేతనను విశ్వంతో సమన్వయం చేసే మాధ్యమాలు. ఇప్పుడు ఈ 9 రోజుల ప్రయాణంలో మీరు ఏమి చెయ్యాలో మరోసారి స్పష్టంగా చూద్దాం. మొదటి 3 రోజులు కృతజ్ఞత నోటుతో మొదలుపెట్టండి. ప్రతి రాత్రి నిద్రపోయే ముందు ఆ నోట్ను మీ దిండు కింద ఉంచి మీ హృదయంలో ఒక చిన్న ధన్యవాద భావనను జాగృతం చేయండి. ఈ 3 రోజుల్లో మీరు ఇప్పటివరకు మీ జీవితంలో లభించిన ప్రతి చిన్న విషయానికి కృతజ్ఞత చూపండి. మీ హెల్త్, మీ ఫ్యామిలీ, మీ జాబ్ లేదా జస్ట్ ఈ క్షణం శ్వాస తీసుకోగలుగుతున్నందుకు. ఈ కృతజ్ఞత మీ మనసును సానుకూల శక్తితో నింపుతుంది. ఇది మీ అవచేతనంలో ఒక బలమైన సందేశాన్ని నాటుతుంది. 4వ రోజు నుండి 6వ రోజు వరకు మీ కష్టార్జిత నాణెంను దిండు కింద ఉంచండి. ఈ నాణెం మీ కర్మశక్తిని సూచిస్తుంది. ఈ 3 రోజులు మీరు చేసిన ప్రతి చిన్న పనిని, మీ కృషిని గౌరవించండి. మీరు ఒక రోజు పనిచేసినందుకు లభించిన జీతం కావచ్చు, లేదా ఒక చిన్న పని చేసి సంపాదించిన డబ్బు కావచ్చు. ఆ నాణెం మీ శ్రమ యొక్క ప్రతీకం. ప్రతి రాత్రి ఆ నాణాన్ని చేతిలో పట్టుకుని మీ లోపల ఒక నమ్మకాన్ని బలోపేతం చేయండి. నా కష్టం నన్ను సంపన్నం చేస్తుంది, నేను అవకాశాలను సృష్టించగలను. ఈ ఆలోచన మీ లోపల కొత్త ఆత్మవిశ్వాసాన్ని నింపుతుంది. ఇది మీ నిర్ణయాలను, మీ ఆచరణను మరింత శక్తివంతం చేస్తుంది. 7వ రోజు నుండి 9వ రోజు వరకు కర్పూరం ముక్కను దిండు కింద ఉంచండి. ఈ 3 రోజులు మీ లోపలి నకారాత్మకతను తొలగించడంపై దృష్టి పెట్టండి. కర్పూరం యొక్క సుగంధం మీ మనసును, మీ వాతావరణాన్ని శుద్ధి చేస్తుంది. ప్రతి రాత్రి కర్పూరాన్ని చేతిలో పట్టుకుని దాని సుగంధాన్ని ఆస్వాదిస్తూ ఇలా అనండి: నా లోపలి అడ్డంకులు ఇప్పుడు కరిగిపోతున్నాయి, నేను కొత్త శక్తితో నడుస్తున్నాను. ఈ ఆలోచన మీ లోపల ఒక పవిత్రతను, ఒక స్పష్టతను తీసుకువస్తుంది. ఇది మీ జీవితంలో శాశ్వత సానుకూల మార్పులకు దారితీస్తుంది. ఈ 9 రోజుల ప్రయాణం పూర్తయిన తర్వాత 9వ రోజు ఉదయం మీరు లేచినప్పుడు మీ లోపల ఒక కొత్త శక్తిని, ఒక కొత్త దిశను అనుభవిస్తారు. బహుశా మీకు ఒక కొత్త అవకాశం లభించవచ్చు, ఒక కొత్త ఆలోచన మీ మనసులో జన్మించవచ్చు, లేదా మీ లోపల ఒక స్పష్టమైన దృక్పథం ఏర్పడవచ్చు. ఇది కేవలం యాదృచ్ఛికం కాదు, ఇది మీరు మీ శక్తిని, మీ చేతనను సమన్వయం చేసిన ఫలితం.
కాని ఈ ప్రయాణం ఇక్కడితో ఆగదు. ఈ 9 రోజులు కేవలం ఒక ప్రారంభం.
ఈ 3 వస్తువులను ఉపయోగించడం ద్వారా మీరు మీ మనసును, మీ ఆలోచనలను, మీ శక్తిని ఒక కొత్త దిశలో నడిపించారు. ఈ ప్రక్రియను కొనసాగించండి. ప్రతిరోజు కృతజ్ఞతను పెంపొందించండి, మీ కష్టాన్ని గౌరవించండి, మీ లోపలి నకారాత్మకతను తొలగించండి. ఈ సాధనలు మీ జీవితంలో ఒక శాశ్వత మార్పును తీసుకొస్తాయి. ఇప్పుడు ఒక క్షణం ఆలోచించండి. మీరు ఈ సాధనను కొనసాగిస్తే మీ జీవితం ఎలా మారుతుంది? మీ ప్రతి రాత్రి మీ భాగ్యాన్ని రూపొందించే సమయంగా మారితే, మీ దిండు కేవలం నిద్రస్థలం కాకుండా మీ సంపద, మీ అవకాశాల ద్వారంగా మారితే, ఈ ఆలోచనే మీ లోపల ఒక కొత్త ఉత్సాహాన్ని జాగృతం చేస్తుంది. అందుకే ఈ రోజు నుండి, ఈ రాత్రి నుండి ఈ ప్రయాణాన్ని ప్రారంభించండి. మీ దిండు కింద ఈ 3 వస్తువులను ఉంచండి. మీ మనసును కృతజ్ఞతతో, మీ హృదయాన్ని విశ్వాసంతో, మీ ఆత్మను శుద్ధతతో నింపండి. ప్రతి ఉదయం మీరు లేచినప్పుడు మీ లోపల ఒక కొత్త శక్తిని, ఒక కొత్త ఆత్మవిశ్వాసాన్ని అనుభవిస్తారు. ఈ శక్తి మిమ్మల్ని మీ లక్ష్యాల వైపు నడిపిస్తుంది, మీ అదృష్టాన్ని మీ చేతుల్లో ఉంచుతుంది. మీరు ఈ ప్రయాణంలో ఒక అడుగు ముందుకు వేశారు. ఇప్పుడు ఆ 1%లో చేరండి. వారు తమ భాగ్యాన్ని తామే రాసుకుంటారు. ఈ రాత్రి నుండే మొదలుపెట్టండి, ఎందుకంటే ఈ రాత్రి మీ జీవితాన్ని మార్చే రాత్రి కావచ్చు. మీ లోపలి శక్తిని జాగృతం చేయండి, విశ్వంతో సమన్వయం చేయండి, మీ సంపద మార్గాన్ని సృష్టించండి. ఈ సందేశం మీ లోపల ఒక చిన్న కాంతినైనా జాగృతం చేస్తే ఈ ఛానల్తో చేరండి. viraat mantraను సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి, కామెంట్ సెక్షన్లో మీ ఆలోచనలను పంచుకోండి. ప్రియమైన శ్రోతలారా, విశ్వం మీ వైపు చూస్తూ నవ్వుతో ఇలా చెబుతోంది, నీవు ఇప్పుడు సిద్ధంగా ఉన్నావు. మీ జీవితాన్ని మార్చి ఈ యాత్రను ఈ రాత్రి నుండే మొదలుపెట్టండి. ఎందుకంటే ప్రతి గొప్ప మార్పు ఒక చిన్న అడుగుతో మొదలవుతుంది. ప్రతి సంపద ఒక చిన్న భావనతో, ప్రతి అద్భుతం ఒక సాధారణ రాత్రితో. ఈ యాత్రను కొనసాగిద్దాం, ఎందుకంటే ఈ 9 రోజుల ప్రక్రియ కేవలం ఒక మొదటి దశ మాత్రమే. ఇది మీ జీవితంలో ఒక శాశ్వత మార్పు యొక్క పునాదిని నిర్మిస్తుంది. మీరు ఈ 3 వస్తువులను, కృతజ్ఞత నోటు, కష్టార్జిత నాణం, కర్పూరం మీ దిండు కింద ఉంచడం ద్వారా మీరు మీ అవచేతన మనసును ఒక కొత్త దిశలో శిక్షణ ఇస్తున్నారు. ఈ ప్రక్రియ మీ ఆలోచనలను, మీ నమ్మకాలను, మీ శక్తిని విశ్వశక్తితో సమన్వయం చేస్తుంది. కానీ ఈ యాత్రను మరింత లోతుగా, మరింత శక్తివంతంగా చేయడానికి ఇప్పుడు మనం కొన్ని అదనపు దశలను అన్వేషిద్దాం. ఇవి ఈ 9 రోజుల తర్వాత కూడా మీ జీవితంలో సంపద, సమృద్ధి, సంతోషాన్ని నిరంతరం ఆకర్షిస్తాయి. నాల్గవ దశ, ఆలోచనల శక్తిని బలోపేతం చేయడం.
ఈ 9 రోజుల తరువాత మీ అవచేతన మనసు ఇప్పటికే కృతజ్ఞత, కర్మ, శుద్ధత యొక్క శక్తితో కంపించడం ప్రారంభించింది. ఇప్పుడు మీ ఆలోచనలను మరింత స్పష్టంగా, శక్తివంతంగా చేయడానికి ప్రతిరోజూ ఉదయం లేచిన తరువాత 5 నిమిషాల పాటు ఒక చిన్న ధ్యానం చెయ్యండి. ఒక నిశ్శబ్ద స్థలంలో కూర్చోండి, కళ్ళు మూసుకొని మీ శ్వాసపై దృష్టి పెట్టండి. మీ శ్వాసను లోతుగా తీసుకుంటూ ఇలా ఆలోచించండి: నేను సమృద్ధితో నిండి ఉన్నాను. నా జీవితంలో అవకాశాలు నా వైపు ప్రవహిస్తున్నాయి. ఈ ధ్యానం మీ రోజును సానుకూల శక్తితో ప్రారంభిస్తుంది, మీ ఆలోచనలను ధన పౌనఃపున్యంతో సమన్వయం చేస్తుంది. పరమహంస యోగానందగారు ఇలా చెప్పేవారు: మీ ఆలోచనలు మీ వాస్తవికతను రూపొందిస్తాయి. మీరు ఏమని ఆలోచించారో మీరు అదే అవుతారు. కాబట్టి ఈ ధ్యానం ద్వారా మీరు మీ ఆలోచనలను సమృద్ధి, అవకాశాల వైపు నడిపిస్తారు. ఈ 5 నిమిషాలు మీ రోజును మాత్రమే కాక మీ జీవితాన్ని కూడా మార్చగలవు. ఐదవ దశ, చర్యలో శక్తి. కృతజ్ఞత, కర్మ, శుద్ధత యొక్క శక్తిని జాగృతం చేసిన తరువాత ఇప్పుడు ఆ శక్తిని చర్యలోకి తీసుకురావాలి. 9 రోజుల తరువాత మీ లోపల కొత్త ఆత్మవిశ్వాసం, కొత్త దృక్పథం ఏర్పడుతుంది. ఈ శక్తిని ఉపయోగించి ఒక చిన్న చర్య తీసుకోండి. ఇది మీ లక్ష్యాల వైపు ఒక అడుగు కావచ్చు. ఉదాహరణకు, మీరు కొత్త వ్యాపార ఆలోచనను ప్రారంభించాలనుకుంటున్నారా? ఒక చిన్న ప్రణాళిక రాయండి. కొత్త నైపుణ్యం నేర్చుకోవాలనుకుంటున్నారా? ఒక కోర్సులో చేరండి. ఈ చిన్న చర్యలు మీ లోపలి శక్తిని బయటి ప్రపంచంతో కలుపుతాయి. గుర్తుంచుకోండి, విశ్వం మీ చర్యలకు స్పందిస్తుంది. మీరు ఒక అడుగు వేస్తే విశ్వం 10 అడుగులు మీ వైపు వస్తుంది. కాబట్టి ఈ 9 రోజుల తర్వాత మీ లోపల జాగృతమైన శక్తిని చర్యలోకి మార్చండి. ఈ చర్యలు చిన్నవైనా అవి మీ జీవితంలో పెద్ద మార్పులకు దారితీస్తాయి. ఆరవ దశ, శాశ్వత సాధన. ఈ 9 రోజుల ప్రక్రియ మీ జీవితంలో ఒక శాశ్వత సాధనగా మారాలి. కృతజ్ఞత, కర్మ, శుద్ధత యొక్క ఈ ఆలోచనలను మీ దైనందిన జీవితంలో భాగం చెయ్యండి. ప్రతిరోజు ఉదయం కొన్ని క్షణాలు మీ జీవితంలో ఉన్న వాటికి ధన్యవాదాలు చెప్పండి. ప్రతిరోజు మీ కష్టాన్ని గౌరవించండి. మీ పనిని ప్రేమతో చెయ్యండి. ప్రతిరోజు మీ మనసును నకారాత్మకత నుండి శుద్ధి చేయండి. ఇది కర్పూరం ద్వారా కావచ్చు, లేదా కేవలం సానుకూల ఆలోచనల ద్వారా అయినా కావచ్చు. ఈ సాధన మీ జీవితంలో ఒక జీవన విధానంగా మారినప్పుడు మీరు గమనిస్తారు, అవకాశాలు మీ వైపు స్వయంగా వస్తాయి, మీ లోపలి భయాలు కరిగిపోతాయి, మీ జీవితం సమృద్ధితో నిండిపోతుంది. ఇది కేవలం ధనం గురించి కాదు, ఇది ఒక సంపూర్ణ జీవితం గురించి. ఆనందం, శాంతి, సమృద్ధి నిండిన జీవితం.
చివరి సందేశం. ప్రియమైన శ్రోతలారా, ఈ 9 రోజుల ప్రయాణం ఒక మొదటి అడుగు. ఇది మీ లోపల దాగి ఉన్న శక్తిని జాగృతం చేసే ప్రక్రియ. మీ దిండు కింద వచ్చిన ఆ 3 వస్తువులు కేవలం వస్తువులు కాదు. అవి మీ ఆలోచనలను, మీ విశ్వాసాన్ని, మీ శక్తిని ప్రతిబింబించే సాధనలు. ఈ ప్రక్రియను విశ్వాసంతో, శ్రద్ధతో కొనసాగించండి. మీరు ఈ యాత్రలో ఒక చిన్న మార్పునైనా అనుభవిస్తే అది విశ్వం మీకు ఇచ్చే సంకేతం. మీరు సరైన మార్గంలో ఉన్నారు. మీ రాత్రులను పవిత్రం చేయండి, మీ దినాలను శక్తివంతం చేయండి, మీ జీవితాన్ని సమృద్ధితో నింపండి. ఈ రాత్రి నుండే మొదలుపెట్టండి. ఎందుకంటే ఈ రాత్రి మీ భాగ్యాన్ని మార్చే రాత్రి కావచ్చు. మీ లోపలి శక్తిని జాగ్రతం చెయ్యండి, విశ్వంతో సమన్వయం చెయ్యండి, మీ సంపద మార్గాన్ని సృష్టించండి. ఈ సందేశం మీ లోపల ఒక చిన్న కాంతినైనా జాగృతం చేస్తే ఈ ఛానల్తో చేరండి. viraat mantraను సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి, కామెంట్ సెక్షన్లో మీ ఆలోచనలను పంచుకోండి. ప్రియమైన శ్రోతలారా, విశ్వం మీ వైపు చూస్తూ నవ్వుతూ ఇలా చెబుతోంది: నీవు ఇప్పుడు సిద్ధంగా ఉన్నావు. మీ జీవితం మారబోతోంది. ఈ చిన్న అడుగు మీ జీవితంలో ఒక గొప్ప మార్పుకు దారితీస్తుంది. ఈ రాత్రి నుండే మొదలుపెట్టండి. మీ భాగ్యం మీ చేతుల్లో ఉంది.